పోలవరం నుంచి గోదావరి నీటి జలాల మళ్లింపునకు ఆంధ్రప్రదేశ్ ప్రయత్నాల నేపథ్యంలో రాష్ట్ర హక్కుల కోసం బలంగా పోరాడుతున్నామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పరంగా, చట్టపరంగా అన్ని రకాలుగా తగిన చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు. బనకచర్ల, నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టులు ట్రైబ్యునల్ తీర్పులు, చట్టాలు, కేంద్ర జలసంఘ మార్గదర్శకాలకు విరుద్ధమని బలంగా చెప్పామన్నారు. ఎలాంటి అనుమతులు ఇవ్వవద్దని కేంద్రానికి లేఖలు రాశామని, రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నం వల్లే కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ కమిటీ AP ప్రతిపాదనను వెనక్కు పంపిందన్నారు. కేంద్ర జలశక్తి శాఖ, కేంద్ర జలసంఘం, గోదావరి కృష్ణానది యాజమాన్య బోర్డులు, పోలవరం ప్రాజెక్టు అథారిటీ సైతం అభ్యంతరాలు తెలిపాయన్న మంత్రి, జులైలో జరిగిన సమావేశం ఎజెండాలో పోలవరం, బనకచర్ల అంశాన్ని ఎజెండాగా చేర్చడాన్ని తిరస్కరించినట్లు గుర్తు చేశారు. పోలవరం, నల్లమల సాగర్ లింక్ డీపీఆర్ తయారీ కోసం AP టెండర్లు పిలిచిన వెంటనే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశామన్న ఆయన, పోలవరం విస్తరణ పనులను నిలిపివేసేలా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోరినట్లు చెప్పారు. గోదావరి జలాల్లో తెలంగాణకు హక్కుగా ఉన్న తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలను పరిరక్షించుకునేందుకు పూర్తి చిత్తశుద్దితో పనిచేస్తున్నామని, ఎవరికీ కేటాయించని వరద జలాల విషయంలో రెండు రాష్ట్రాలను సంప్రదించాల్సిందేనని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్ర నీటి హక్కుల పరిరక్షణ కోసం సమగ్ర వ్యూహంతో ముందుకు వెళ్తున్నట్లు వివరించారు.